ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలుగు ప్రజల పోరాట యోధుడు సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలు శనివారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం సర్దార్ గౌతు లచ్చన్న జయంతి వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ చిరంజీవులు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయ కార్యదర్శి Parchuri Ashok Babu, tourism corporation chairman Nukasani Balaji, Vaddera corporation chairman Mallela Eswararao, Talla Venkatesh Yadav, Parchuri Krishna తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్ర సమరయోధులు, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో వారికి ఘన నివాళులు అర్పిస్తూ, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని వారు ఇచ్చినటువంటి ఆదేశాలను పురస్కరించుకొని ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సర్దార్ గౌతు లచ్చన్న లచ్చన్న గారు వారి కోసం కానీ మాట్లాడుకుంటే వారు ధైర్యం, ముఖ్యంగా మనందరం గమనించాల్సిందంటే శ్రీకాకుళం లాంటి వెనకబడినటువంటి ప్రాంతం నుంచి వారు ఈ దేశం కోసం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఎదిరించి, ఆ పాలకులను ఎదిరించి, ఆ బానిస సంఖ్యల నుంచి ఈ దేశానికి విముక్తి కలిగించాలి, అలాగే జాతి గౌరవించేటట్టుగా ఆయన చేసినటువంటి పోరాటాన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని తెలియజేయడం మా ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఎవరైతే దేశం కోసం సమాజం కోసం పోరాటం చేస్తారో, త్యాగాలు చేస్తారో వారు చరిత్రలో నిల్చుంటారు. కనుకనే ఈరోజు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సర్దార్ గౌతు గౌతు లచ్చన్న గారి యొక్క సేవల్ని గుర్తించి ఇది భవిష్యత్ తరాలకి, భావి తరాలకి తెలియ తెలియజేయాలి. వారి పోరాట పటిమ కావచ్చు, ధైర్యం కావచ్చు, అది స్ఫూర్తిగా ఉండాలి, ఆ స్ఫూర్తి నింపాలి అన్న ఒక ఆలోచనతో ఈరోజు ఈ జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి స్టేట్ యాక్టివిటీగా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఎవరైతే ప్రజానాయకులుగా ఎదుగుదాం అనుకుంటున్నారో, ఎవరైతే సేవ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే ఈ సమాజం కోసం ఆలోచన చేస్తారో, ఎవరైతే భవిష్యత్తులో నాయకత్వం తీసుకుందాం అనుకుంటున్నారో అందరూ కూడా గౌతు లచ్చన్న గారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం చెప్పాలంటే కేవలం స్వాతంత్ర సమరయోధుడిగా కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన త్యాగాలను మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. స్వప్రయోజనాల కన్నా జాతి ప్రయోజనాలు ముఖ్యం అనే ఆలోచన చేసేటువంటి వ్యక్తి కనుక ఆ సర్దార్ అనే బిరుదుని ఆయన పొంది ఈరోజు ప్రజల్లో చిరస్మరణీయుడిగా ఉన్నాడని చెప్పి తెలియజేస్తూ వారి ఆశయాలను కొనసాగిస్తాం, ముందుకు తీసుకెళ్తాం, వాళ్ళ స్ఫూర్తిని భవిష్యత్ తరాలకి నింపుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఇందులో పాల్గొన్నటువంటి మా విప్ గారికి, అలాగే మా పెద్దలు అశోక్ బాబు గారికి, కనపర్తి గారికి, కృష్ణ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా చైర్మన్ గారు బాలాజీ గారికి, లాక వెంకట్రావు గారికి, మా వెంకటేష్ గారికి, మిగతా నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.